యూట్యూబ్ అమ్మాలారా, ఈ వీడియోలో మనం నెలవంక తొంగి చూచింది అనే పాటకు స్వరాలు నాలుగు శృతులు నేర్చుకుందాము. ఈ పాట నేర్చుకునే ముందు ఒక చిన్న విజ్ఞప్తి. తేనె తెలుగు యూట్యూబ్ ఛానల్లో సిఇఓ గారైన అంజనప్ప గారు నాతో ఇంటర్వ్యూ చేసిన వీడియో ఉంటుంది. గత ఐదు సంవత్సరాలుగా నా వద్ద సంగీతం నేర్చుకుంటున్న అభిమానులు మీ యొక్క అభిమా మీ యొక్క స్పందనని కామెంట్ రూపంలో ఆ యూట్యూబ్ వీడియో బాక్స్లో అందిస్తారని విజ్ఞప్తి చేస్తున్నాను. ఆ లింక్ కూడా ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. మొట్టమొదటిగా మనం ఈ పాట అభేరి రాగంలో ఉంటుంది. ఈ పాట రచన సి నారాయణ రెడ్డి గారు, సంగీతం విజయకృష్ణమూర్తి గారు. ఇది నాలుగు శృతులు ఒరిజినల్ ఉంది కాబట్టి నేను స్వరాలు కూడా నాలుగు శృతులు రాశాను. సగమ పని స సని ద ప మగరి స గావన్ను మావన్ను నీవన్ను ఆరోహణలు వస్తున్నాయి. అవరోహణలో నీవన్ను దాటు మావన్ను గావన్ను రీటు వస్తున్నాయి అన్నమాట. తర్వాత అన్యస్వరాలు కూడా దావన్ను నీటు ఘాటు అనే అన్యస్వరాలు కూడా ఇందులో ఉపయోగించడం జరిగింది. ఓపెనింగ్ బిట్ మ పని సరిగ మ ప మ ప మ ప గ ప ప మగరి స. ఇక్కడ ప్రత్యేకమైన సౌండ్ ఉంటుందన్నమాట. ఆ సౌండ్లో ఆ స్పీడ్లో వస్తే అది మనకి వస్తుందన్నమాట. ఆ సౌండ్ స స స స స స ని స రి గ గ గ గ గ గ గ రి గ ప మ మ మ మ మ మ మ ద ప గ స ప ద ని ద ప మ గ రి గ మ ప మ గ రి స ని సరి గ రి స ని ప ని స. పల్లవి. నెలవంక తొంగి చూసింది పని సా స స స ని సా స చలిగాలి మేను సోకింది పని సా స స స ని సా స. మనసైన చెలువ కనులందు నిలువ సప ప మ మ మ మ మ స మ మ గ గ గ గ గ తను వెల్ల పొంగిపోచింది సరిగా సరి సని రిస స నిప. నెలవంక తొంగి చూచింది పని సా స స స ని స స చలిగాలి మేను సోకింది పని సా స స స ని స స. చిరునవ్వులుక చెలికాడు పలుక సప ప మమ మమ సమమ గ గ గ గ గ నిలువెల్ల వెళ్ళి విరిసింది సరిగా సరి సని రిస స ని నెలవంక తొంగి చూచింది పని సా స స స నీ స స. బీజం పమగ స స స నీ ని ని స స స. ఇక్కడ చూసారా నీటు అన్యస్వరము. గమగ నీ ప మగ మ ప నిద ప మ మ మ గ గ గ మ మ మ. ఇక్కడ దావన్న అన్యస్వరము, ఇక్కడ ఘాటు అన్యస్వరము. పని పరి స మగ మ ప గ మ ప. మళ్ళీ పాడతాను. పమగ స స స ని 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 స స స గ మ గ ని ప మ గ మ ప ని ద ప మ మ మ గ గ గ మ మ మ పని పరి స మ గ మ ప గ మ ప. తర్వాత ఈ చరణము. ఏ జన్మలోని వరము మప పాప మామ పాప ఈ జన్మలో దొరికే మప పని పమగ పమగ సమగ పమప ఏ ఏ ఏ గమగ అనమాట. ఇది సమగ పమప అనమాట. ఏ జన్మలోని వరము మప పాప మామ పాప ఈ జన్మలో దొరికే మప పని పమగ పమగ. ఇక్కడ స్థలం లేదని కామ పెట్టినట్టు ఇంకో గా అని అర్థం అనమాట. ఏ పూల నోము ఫలమో దా దా ద ధన సని ద ప ప పదమమ. ఈ దాటు అనేది అన్యస్వరం కాదు, ఎందుకంటే స్వరంలో ఉన్నదే, కానీ ఇక్కడ రెండు ఉన్నాయి కాబట్టి ఇక్కడ దాటు అని రాయడం జరిగింది అనమాట. అభేరిలో దాటు అనేది ఆరో అవరోహణలో వస్తుంది అనమాట, అది గమనించగలరు. దా దా ద ధన సని ద ప ప పాదపమ్మ. ఇక్కడ ఎందుకు గీత పెట్టాను? పాదపమ్మ కొంచెం స్పీడ్గా వాయించాలి, అందుకే కింద గీత పెట్టాను అనమాట. ఎందుకంటే గమగం ఉంది, ఓ పాదపమ్మ అనమాట. నీ రూపమందు నిలిచే మప పని పమగ మమ ప సుడిగాలులైన జడివానలైన సపప మమ మామ సమమగగగ విడిపోని బంధమే వెలసే సరిగా సరి సని రిససాని ప. నెలవంక తొంగి చూసింది పని సాస సాసని సాస చలిగాలి మేను సోకింది పని సాస సాసని సాస. తర్వాత సెకండ్ బీజం.
ప గ రి గ రి స రి గ స ని పరి స పని స ని స ని స రి గ రి గ రి గ మ ప ద ని ద ప మ ప గ మ ప. తర్వాత ఒకటో ఒకటో చరణం తలస స్వరాలు ఎలాగైతే ఉపయోగించారో రెండో చరణం కూడా అలాగే స్వరాలు వస్తాయన్నమాట. ఒకటో చరణం రెండో చరణంలో ఆ ట్యూన్లో ఏమాత్రం మార్పు ఉండదు కాబట్టి ఈ ఒకటో చరణం తల స్వరాలు ఎలాగైతే వాయించారో రెండో చరణం తల స్వరాలు కూడా అలాగే వాయిస్తారు. అప్పుడు పాట పూర్తవుతుంది అనమాట. ఇప్పుడు కీబోర్డుపై ఎలాగ మనం వీటిని సాధన చేయాలి అనేది మనం నేర్చుకుందాం అనమాట. మొట్టమొదటిగా మీకు అభేరి అభేరి రాగం తాలూకా ఆరోహణ అవరోహణ ముందు నాలుగు శృతులు మీకు చూపించి తర్వాత మన పాటలోకి వెళ్తాం అనమాట. ఇది నాలుగు శృతి షడ్జం ఇక్కడ ప్రారంభమవుతుంది కాబట్టి సగమ పని స సని ద ప మ గ రి స, మళ్ళీ సగమ పని స సని ద ప మ గ రి స. అయితే ఇందులో మనం అన్యస్వరాలు చెప్పుకున్నాం కదా, దావన్ అంటే ఇది దావన్న, తర్వాత నీటు, నీటు అంటే ఇది, ఘాటు, ఘాటు అంటే ఈ మూడు అన్యస్వరాలు అన్నమాట. ఇప్పుడు మపని సరిగ మప ప మప మప గ ప మప ని స రి గ మప ప మప మప గ ప, తర్వాత ప మ గ రి స. ఇది స్పీడ్లో అయితే ఇలా వస్తుంది అనమాట. కానీ మీరు సాధన కదా, ప మ గ రి స అని నెమ్మది నెమ్మదిగా ప్రారంభిస్తూ స్పీడ్ పెంచాలన్నమాట. తర్వాత స స స స స స ని స రి గ గ గ గ గ గ గ రి గ ప మ మ మ మ మ మ మ ద ప గ స. ఇక్కడ దావన్న అన్యస్వరము. పద ని ద ప మ గ రి గ మ ప మ గ రి స ని సరి గ రి స ని ప ని స ప ని స స స స ని స స ప ని స స స స ని స స.
సప ప మమ మమ మ సమ మగ గ గ గ గ సరి గారి సరి గా స రి స ని రి స స ని ప పని సా స సా స ని సా స పని సా స సా స ని సా స స ప ప మ మ మ మ మ స మ మ గ గ గ గ గ సరి గ స రి స ని రి స స ని ప పని సా స సా స ని సా స. ఫస్ట్ బీజియం ప మ గ స స స ని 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 స స స. ఇక్కడ నీటు అన్యస్వరము. గ మ గ ని ప మ గ మ ప ని ద ప మ మ మ గ గ గ మ మ మ. ఇక్కడ ఘాటు పడింది అన్యస్వరము. పని ప రి స మ గ మ ప గ మ ప. ఇప్పుడు చరణం. మ ప ప ప మ మ ప ప మ ప ప ని ప మ గ మ గ గ ప మ గ గ స మ గ ప మ ప. స్పీడ్లో అయితే అలా వస్తుంది అనమాట. కానీ ఆ స్పీడ్లో మనం సాధన చేయలేము కనుక స మ గ ప మ ప అని సాధన చేసి తర్వాత స్పీడ్ పెంచుకోవాలి. మళ్ళీ రిపిటేషన్. మ ప ప ప మ మ ప ప మ ప ప ని ప మ గ గ ప మ గ గ the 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 ని స ని ద ప ప ప ద ప మ మ ప ప ని ప మ గ మ మ ప ప స ప ప మ మ మ మ స మ మ గ గ గ గ స రి గ స రి స ని రి స స ని ప ప ని స స స స ని స స ప ని స స స స ని స స. ఇప్పుడు సెకండ్ బీజం. ప గ రి గ రి స రి గ స ని ప రి స ప ని స ని స ని స రి గ గ రి గ రి గ మ ప ద ని ద ప మ ప గ మ ప. ఈ విధంగా మీరు బాగా ప్రాక్టీస్ చేసి ఈ పాటను చాలా చక్కగా నేర్చుకోండి. ఇప్పుడు మీకు నాలుగు శృతిలో చెప్పాను. మీరు కొత్త వాళ్ళు కీబోర్డు తర్వాత మిగతా వోకల్ సంబంధించిన సంగీత పరికరాలు నేర్చుకోవడానికి అనుకూలంగా నేను పద్దెనిమిది రకాల పుస్తకాలు తయారు చేశాను. మొట్టమొదటిగా మీరు తీసుకోవాల్సిన పుస్తకం అన్య అన్నమయ్య కీర్తనలు. ఇంకా ఏ రకం పుస్తకం మీకు కావాలనుకున్నా మీ యొక్క అవసరాన్ని బట్టి నాకు ఫోన్ చేస్తే ఈ nine eight nine eight four nine five nine six six zero number contact చేస్తే మీకు ఆన్లైన్ ద్వారా కీబోర్డ్ నేర్చుకోవాలనుకున్న అమెరికా నుండి ఇరవై ఐదు మంది స్టూడెంట్స్ మూడో తరగతి నుంచి ఎనభై సంవత్సరాల వయసు వరకు కూడా చాలా చక్కగా నేర్చుకుంటున్నారు. అలాగే ఆస్ట్రేలియా నుండి కూడా కొంతమంది జాయిన్ అయ్యారు. సౌదీ అరేబియా నుండి కూడా జాయిన్ అయ్యారు. ఇతర దేశాల నుండి మన ఇండియాలోనైతే బెంగళూరు, చెన్నై, విశాఖపట్నం, హైదరాబాద్ నుంచి కూడా చాలా చక్కగా ఆన్లైన్ ద్వారా కీబోర్డ్ నేర్చుకుంటున్నారు, ఫ్లూట్ నేర్చుకుంటున్నారు. కాబట్టి ఎవరికైనా ఆసక్తి ఆన్లైన్ క్లాసులు కావాలన్నా, మీరు పుస్తకాల ద్వారా నేర్చుకోవాలనుకున్నా ఈ నెంబర్ కాంటాక్ట్ చేస్తే మీకు వివరాలు తెలియజేస్తాను. దాని ప్రకారం మీరు నచ్చిన సంగీతాన్ని మీరు నేర్చుకోవచ్చు అనమాట. ధన్యవాదములు.